ఆడు మంచోడు కాదు, నవగ్రహాలనే మెట్లు కట్టిండు, సురతి 33 కోట్ల దేవతల ఎట్టి పడుతున్నాడు, ఎన్నన్న జాగుంటనని యమధర్మరాజు ఉడుకుతాండు. ఉడుకుతంటే చచ్చిపోయిన కాకి కనిపించింది. ఆ కాకి యొక్క శరీరము లోపల యమధర్మరాజు తలదాచుకున్నాడు. దాన్ని పరకాయ ప్రవేశము అంటారు. పరులు అంటే ఇతరులు, కాయము అంటే శరీరము. మరి దాన్ని పరకాయ విద్య వచ్చినోడైతేనే అంత ప్రవేశించగలుగుతాడు. కాకి కడుపులో వచ్చి యమధర్మరాజు జాగున్నాడు. మరి రావణసూరుడు యమపురి పట్టమంతా తిరిగిండు గాని యమధర్మరాజు కనిపించలే. పిరికి బంద, కుమ్మరి పిల్ల మట్టికి రాదా, ఇయ్యల్ల కాకపోతే రేపు బయటికి రాదా? విధి ఏనాడు కాకుండా చంద్రుడు తదియనాడైనా తనకు తాను బయటికి వస్తాడు. దొరకకపోతాడా, ఏడికి పోతాడని వాడు వెనకకు మరి లంకకు వేయండు. తర్వాత కాకి కడుపులకెళ్ళి బయటికి వచ్చిన యమధర్మరాజు, ఓ కాకి, దిక్కుతోచని పరిస్థితి లోపల లంకానగరమేలే రావణ బ్రహ్మకు భయపడి నీ కడుపు లోపల నా తల దాచుకున్నా, నన్ను కాపాడినవు, నీకొక్క దీవెన పెడుతున్నా. ఎప్పటికి నీకు వయసుతనమే ఉంటది గాని ముసలితనం అనేది ఉండదు. అకాల మృత్యువు చేత దత్తవు గాని ఆయుష్ కూడిందని నా ఇచ్చ నేనచ్చి ప్రాణం తీయ. కలియుగం ఇంకా పుట్ట పంట ఉన్నది, పెరగ పంట ఉన్నది, ఉప్పు పప్పు ఓ చోట ఉడక పంట ఉన్నది. ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవ్వకు అగ్గిపెట్టి మూడొద్దుల్లా, ఐదొద్దుల్లా, 11 వద్దుల్లా, తొమ్మిదొద్దుల్లా పచ్చికి పెడితే కాకి గిట్టచ్చి తిన్నదనుకో, చక్కగా అటువంటి వాని జీవి స్వర్గం పోవా.